ఒక మంచి మాట చెప్పుకుందాం. ఒకరు నీకు చెడు చేశారని చెప్తుంటే అందులో మనం వింటాం. కానీ అసలు విషయం ఏమిటంటే, మనకు చెడు చేసిన వాళ్ళు మనకు నేర్పించేది ఎంత పెద్ద పాఠమో మనకు అప్పుడు తెలియదు. వాళ్ళు మనకు చెడు చేసినట్టు అనిపిస్తుంది, కాని వాళ్ళు చేసినది మనలో ఉన్న బలాన్ని బయటకు తీసే ఒక పరీక్ష మాత్రమే. చెడు చేసేవాళ్ళు, చెప్పుకునేవాళ్ళు, మన గురించి అనవసరంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ల మాటలు వినిపిస్తాయి, కొంచెం నొప్పిస్తాయి. కాని ఆ మాటలే మనల్ని పెద్దవారిగా మార్చే మెట్లు అవుతాయి. ఒక రాజు గురించి ఇలా చెప్తారు, అతను శత్రువుల మాటలు విని కాదు, శత్రువుల వల్లే నేర్చుకున్న బుద్ధి వల్ల రాజైనాడట. అలాగే మన జీవితంలో కూడా మనకు చెడు చేసినట్టు అనిపించే వాళ్ళు మనకే తెలియకుండా మనకో రక్షణగా మారిపోయే సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉంటుంది. నీరు ఎంత ముదురుగాని ఎంత తుఫాన్ వచ్చినా రాయి దిగువనే ఉంటుంది. అలాగే నువ్వు కూడా నీ మంచితనం, నీ నిజం, నీ విలువ ఎప్పటికీ నీలోనే నిలబడిపోతాయి. ఎవరూ కదిలించలేరు. నిన్ను తప్పుగా భావించేవాళ్లు తరువాత నిజం చూసి నిశ్శబ్దం అవుతారు.
మనం మంచి చెప్పడానికి ప్రయత్నించినప్పుడు చెడు పనులు చెప్పేవాళ్లను భయపడాల్సిన పని లేదు. నువ్వు నీ మంచితనాన్ని మాత్రమే కొనసాగించు. దేవుడికి నీ మనసు తెలుసు, సత్యం తెలుసు, నీ హృదయం తెలుసు. ఇది నీకు చాలా విలువైనది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన దాంట్లో మీకేమర్థమైంది కామెంట్ బాక్స్లో మీ సందేహాన్ని తెలియపరచండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారికి ధన్యవాదాలు.